హలో అండి, ఈరోజు నేను మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇవి వచ్చేసి 4 కేజీల మామిడికాయ ముక్కలండి. నెక్స్ట్ వీటికి ఏమేమి కావాలో చూపిస్తాను 4 కేజీలకి. ఇవి వచ్చేసి మెంతులు 25 గ్రామ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర 100 గ్రామ్స్, ఇది కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి ఆవాలు, ఇవి ఎండలో పెట్టుకోవాలండి, బాగా ఎండనివ్వాలి. వీటిని ఫ్రై గిన ఏం చేయొద్దు. నెక్స్ట్ ఆయిల్ 1.5 కేజీ అయితే సరిపోతుందండి 4 కేజీస్ ముక్కలకి. నెక్స్ట్ 1 కేజీ సాల్ట్, ఇది వచ్చేసి పచ్చడి కారము హాఫ్ కేజీ సరిపోతుంది. ఇవి వచ్చేసి ఓన్లీ వెల్లుల్లి కేజీ. వాటిని అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి, వేటికి వాటికి సపరేట్గా పట్టుకోవాలి. నెక్స్ట్ మనం 1 కేజీ ఆయిల్ అయితే బాగా వేడి చేసుకోవాలండి. ఇందులో వచ్చేసి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఇవి పోపులో వేసుకోవాలి. అంటే ఆ నూనె వేడి బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మాడిపోకుండా ఇవి చూసుకొని అందులో వేసుకొని ఇలా పోపు పెట్టుకొని టోటల్గా చల్లారిపోవాలన్నమాట. ఇంక ఇందులో ఏం కలపాల్సిన అవసరం లేదు. ఇది కేజీ ఆయిల్, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర, అంతే. ఇంక ఇది టోటల్గా చల్లారిన తర్వాత మనం కలుపుకునేటప్పుడు చూపిస్తాను ఎప్పుడు కలుపుకోవాలనేది. ఇలా అన్నీ పౌడర్ చేసేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకోవాలి. ఒక 200 గ్రామ్స్ వరకు ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి పచ్చివి. నెక్స్ట్ ఇందులో మనం తీసుకున్న హాఫ్ కేజీ ఆయిల్ ఉంది కదా, కేజీ వేడి చేసినాం, హాఫ్ కేజీ ఉంది కదా, ఇది ఇందులో టోటల్గా పోసి ముక్కలకు పట్టించాలి ఆయిల్. హాఫ్ కేజీ ఆయిల్ పోయాలి. ఇలా ముక్కలకైతే మంచిగా పట్టించాలి ఆయిల్. మనం పోపు చేసుకొని చల్లార్చుకున్న ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఈ పౌడర్లన్నీ ఇందులో వేసేసుకోవాలి. టోటల్గా చల్లారాలండి ఆయిల్ అయితే. వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ జీలకర్ర పౌడర్, ఆవాల పౌడర్, కారం, నెక్స్ట్ ఉప్పు. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా కలిపేసేయాలి. టోటల్గా గడ్డలు లేకుండా కలిపేసి ఇలా మసాలాలన్నీ కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వేసేద్దాం అంతా. ఇది పెద్ద బౌల్ కాబట్టి మొత్తం ఒకటేసారి కలిపేసేద్దాము. వేసేసాను. ఇప్పుడు ముక్కలన్నిటికీ సమానంగా పట్టించేద్దాం. ఆవపిండి, కారము ఇవన్నీ ముక్కలకు పట్టించినా పర్వాలేదు, ఎందుకంటే అవి చల్లారిన ఆయిలే కాబట్టి నేను ఆయిల్లో కలిపేసాను అనమాట. ఇది చూడండి ఆయిల్ ఎలా ఉందో, పచ్చి నూనె పోసినాం కదా మనం. చూడండి, ఇది మొత్తం ఇప్పుడు మనం జాడీలోకి ఎత్తేయాల్సిందే. మళ్ళీ 3 డేస్ తర్వాత తీసి కలిపి ఉప్పు చూసి అడ్జస్ట్ చేసుకొని యూజ్ చేయడమే. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.